వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఔదుంబరః కల్పవృక్షః కామధేనుశ్చ సంగమః చింతామణిగురోః పాదౌ దుర్లభౌ భువనత్రయే. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మనము శ్రీ గురు చరిత్ర నవమోధ్యాయానికి చేరుకున్నామమ్మా. అష్టమోధ్యాయ పరంగా మనం ఆ యొక్క అంబిక వృత్తాంతం, ముఖ్యంగా శివ ప్రదోష పూజ మహాత్మ్యం వగైరా అంశాలను గురించి, అలాగే అంబికకి స్వామివారు మరు జన్మలో ఆమెకు తన తనంతటి పుత్రుడు కలుగుతాడు అని చెప్పి అభయం ఇవ్వటం, ఇదంతా కూడా మనం చెప్పుకున్నాం. ఏమ్మా, తదుపరి నేడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే నవమోధ్యాయ పరంగా మనకి శ్లోకరూప గురుచరిత్ర రీత్యా చెప్పుకున్నటువంటి శ్లోకం ఏమిటి అంటే, రజకాయాపి దాస్యన్యో రాజ్యం కురుపురే ప్రభుః తిరుభూదగ్నదృష్ట్యా స శ్రీదత్త శరణం మమ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధ సరస్వతి నామధారకునితో ఇంకా ఇలా చెప్ప చెప్పారు. శ్రీపాదుల రూపంలో అవతరించిన దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు భగవంతుడు, సకల తీర్థ స్వరూపుడు అయినా కూడా సాధకులకు సన్మార్గం చూపడానికి ప్రతిరోజు మూడు కాలాలలోనూ కృష్ణానదికి వెళ్ళి స్నానము, అర్ఘ్యము మొదలైన విధులన్నీ నిర్వర్తించుకుని మఠానికి తిరిగి వస్తుండేవారు. ఎవరి కృపా దృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలం కంటే కూడా ఎక్కువ పవిత్రత పుణ్యము కలుగుతాయో అటువంటి స్వామికి నదీ స్నానం వలన కలుగబోయే పుణ్యం ఏముంటుంది అని. నదులని పవిత్రీకరించడానికి అంటే మానవులందరూ కూడా నదుల్లో స్నానం చేయగా చేయగా అవి కూడా ఈ మానవుల పాపాలన్నీ తీసుకుని మలినాన్ని ఎక్కువ పొందుతాయి. ఆ సమయంలో సాధు సత్పురుషులు కనుక వాటిలో స్నానం ఆచరిస్తే వాటి పాపాలన్నీ పోగొట్టుకుని మళ్ళీ స్వచ్ఛ నదీ జలాల్లాగా, అది అంటే అక్కడ pure water or uncleaned water అని అక్కడ అట్లా కాదు అది. అందుకని ఆ పాపాలన్నీ కూడా ఎప్పుడైతే వాటికి పోతాయో మళ్ళీ అవి మానవులందరికీ కూడా శ్రేయస్సును కలిగించే దిశగా, అంటే వాటి స్నాన ఫలం సంప్రాప్తిస్తుంది అనేటువంటి దృక్పథంతో ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మహనీయులు స్నానం చేస్తారా వా ఆ యొక్క నదీ జలాలలో అని నదీమ తల్లులు ఎదురు చూస్తూ ఉంటాయమ్మా. ఆ గ్రామంలో ఒక చాకలివాడు ఉండేవారు. ఒకరోజు అతను కృష్ణానదిలో బట్టలు ఉతుకుతూ ఉండగా శ్రీపాదస్వామి స్నానానికని అక్కడికి వచ్చారు. ప్రశాంతత దివ్య వర్చస్సులతో వెలిగిపోతున్న స్వామిని చూడగానే ఆ చాకలివాని హృదయంలో ఆయనపై అపారమైన భక్తి శ్రద్ధలు కలిగాయి. వారి రూపాన్ని చూస్తూ ఉంటేనే అతని మనస్సుకు ఎంతో శాంతి, చెప్పలేనంత ఆనందము కలుగుతున్నాయి. నాటి నుండి అతడు స్వామి నదీ స్నానానికి వచ్చినప్పుడల్లా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు అతను నమస్కరించుకున్నప్పుడు శ్రీపాదస్వామి అతనితో, నాయనా, నీవు నిత్యము ఇంత శ్రద్ధాభక్తులతో నమస్కరిస్తున్నావు, నీ సేవ వలన మాకు సంతోషమైంది అన్నారు. నాటి నుండి అతడికి సంసార చింత నశించి మరింత భక్తి శ్రద్ధలతో స్వామిని సేవించసాగాడు. ప్రతిరోజు అతడు స్వామి యొక్క ఆశ్రమ ప్రాంగణమంతా శుభ్రంగా చిమ్మి నీళ్లు చల్లుతూ ఉండేవాడు. అటు తర్వాతనే తన కులవృత్తి చేసుకోవడానికి వెడుతుండేవాడు. ఒక వసంత ఋతువులో వైశాఖ మాసంలో ఒక రోజున స్వామి నవ్వుతూ అతనితో, ఒరేయ్, నీవు రాజువై జన్మించి రాజ్యమేలుతావురా అన్నాడు. అతనికి ఆ మాటలు అర్థం కాలేదు. తరువాత ఒకరోజు అతను గుడ్డలుతుక్కోవడానికి నది వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ సుందర యువతీజనంతో కలిసి విహారార్థమై నదికి వచ్చిన ఒక యువరాజును, అసలైతే యవనరాజు అనుకుంటా కదా, అతని వెంట వైభవంగా తరలి వచ్చిన పరివారాన్ని చూచాడు. ఆ దృశ్యాన్ని చూచి అతను సమ్మోహితుడై తాను నిరంతరం చేసుకునే నామస్మరణ మరిచి తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. తరువాత అతను మానవ జన్మమెత్తాక ఇటువంటి వైభవము సుఖము అనుభవించకపోతే జీవితమే వ్యర్థం. ఈ రాజు ఎంతటి అదృష్టవంతుడో కదా! ఇతనికి ఇంత వైభవం రావడానికి అతడు ఎంతటి భక్తితో గురువును సేవించాడో. నాకిటువంటి వైభవం ప్రాప్తించటం కలలోని మాట అనుకున్నాడు. ఇంతలో మధ్యాహ్నమైంది. శ్రీపాదస్వామి స్నానం చేయడానికి నదికి వచ్చారు. అతడు స్వామికి నమస్కరించి, స్వామి, ఆ యవనరాజు యొక్క వైభవం చూస్తూ ఉంటే సంతోషము ఆశ్చర్యము కలుగుతున్నాయి అని మళ్ళీ, అజ్ఞానం వలన నేనిలా భ్రమించానే గాని నిజానికి మీ స్థితియే నిజమైన సౌఖ్యమియ్యగలదని ఇప్పుడు తోస్తున్నది అన్నాడు. శ్రీపాదస్వామి, దానికేమున్నది, నీవు పుట్టినది మొదలు కష్టం చేసుకునే జీవిస్తున్నావు. అందువలన అతనిని చూడగానే నీకు రాజ్యభోగాలపై ప్రీతి కలగడంలో ఆశ్చర్యమేమీ లేదు. నాయనా, నీవు రాజువు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నావు కదా, నిస్సంకోచంగా చెప్పు అన్నారు. చాకలి వెంటనే స్వామికి నమస్కరించి, స్వామి, నా జ్ఞానం మన్నించి నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడు. స్వామి, నాయన, మనస్సులో బలంగా కలిగిన సంకల్పం నెరవేరవలసిందే. లేకుంటే ఇలాంటి వాసనలు మిగిలి ఉన్నంత వరకు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉండవలసిందే. అది చూసారా? అందుకే ఉన్నదానితో సంతృప్తి పడాలి. లేదనంటే ఇదిగో విషయ వాసనలు జన్మలు ఎలా పెరుగుతూ ఉంటాయి అనేది మనం ఇలా చదువుతూ ఉన్నప్పుడు అర్థమవుతుంది. ఊరికే ఒక్క మాట మనసులోకి వచ్చిందా అంటే అదొక వాసన అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఏమ్మా, నీకు ఆ రాజ్య సుఖాలు ఈ జన్మలోనే కావాలా లేక మరు జన్మలో కావాలా? సంకోచించకుండా చెప్పు అన్నారు. అప్పుడతను సిగ్గుతో తల వంచుకుని, ఇప్పుడు నేను ముసలివాడినయ్యాను, ఈ జన్మలో అంతటి సుఖం లభించినా తృప్తిగా అనుభవించలేను. కనుక నాకు అవి మరు జన్మలో లభిస్తే వాటిని ఆ జన్మాంతము అనుభవించగలుగుతాను అన్నాడు. చూడండి ఎంత తెలివిగా కోరుకున్నాడో కదా. ఎందుకంటే ఇంకా ఈ జన్మలో అంటే ఇంకా ఆయు ప్రమాణం తక్కువే ఉండుంటుంది, పెద్దవాడైపోయాడు కదా. అందుకని మరు జన్మలో అయితే చక్కగా బాల్యం నుంచే ఈ భోగాలన్నీ అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది అన్నట్లుగా. అప్పుడు స్వామి, నాయన, ఇలాంటి కోరికలు తమో గుణం వలన కలుగుతాయి. అవి కలిగాక ఇంద్రియాలను మనస్సును తృప్తిపరచుకోవాలి. లేదంటే మనస్సు నిర్మలమవక ఎన్నో జన్మలకు కారణమవుతుంది. నీలో రాజ్యకాంక్ష, సుఖలాలస బలీయంగా ఉన్నాయి కనుక నీవు మరుజన్మలో మృధుర దేశంలో యవన రాజవంశంలో జన్మిస్తావు అన్నారు. అది విని రజకుడు, స్వామి, మీరిచ్చిన వరం నాకిష్టమైనదే, కానీ వచ్చే జన్మలో నాకు రాజ్యం లభించినా నన్ను మీకు దూరం చేయవద్దు. మీ యందు దృఢభక్తి ఉండేలా అనుగ్రహించండి. అప్పుడు నాకు మతద్వేషం కూడా ఉండకూడదు అని వేడుకున్నాడు. శ్రీపాదస్వామి, ఇప్పుడు నీవు ఎట్టి వైభవం చూచావో అట్టిదే మరుజన్మలో పొందుతావు. అప్పుడు మేము అవతరించవలసి వస్తుంది, మేము అవతరించవలసిన అవసరం వస్తుంది. అప్పుడు మేము నృసింహ సరస్వతి అను సన్యాసి రూపంలో ఉంటాం. వృద్ధాప్యంలో నీకు మా దర్శనమవుతుంది. తక్షణమే నీకు జ్ఞానోదయమవుతుంది, భయం లేదు. ఇహ నీవు వెళ్ళి రావచ్చు అని ఆశీర్వదించి ఒక వింతైన నవ్వుతో అతని వైపు చూచారు. ఆ రజకుడు అక్కడికక్కడే క్రిందపడి మరణించినాడు అని. ఎంతో అతను అలా ఏదో క్షణమాత్రం తమో గుణంతో అలాంటి కోరిక కోరుకున్నప్పటికీ కూడా మళ్ళీ వెనువెంటనే చూశారా, ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నాను కాబట్టి ఈ జన్మలో కాదు మరు జన్మలో అయితే బాల్యావస్థ నుంచి యావ యావత్ జీవితం అనుభవించవచ్చు ఈ భోగాలన్నీ అనేది ఒక కోణం అయితే, ఇంకోటి ఏమని అడిగారు, ఆ జన్మలో కూడా నాకు గురుభక్తి ఉండేలా ఆశీర్వదించండి, గురుభక్తి కాదు మీ యందు దృఢభక్తి ఉండేలా అనుగ్రహించండి అని చెప్పి అడిగారు చూడండి. అది ఆ అలా అడగటానికి కూడా తను మన ధన ప్రాణాలు అన్నట్లుగా మొత్తం మనం ఆ సద్గురు చరణాలపై ఏకాగ్ర మనస్కులం అయితేనే ఆ సమయంలో అవకాశం వచ్చినప్పుడు మనం అలా వి విఘ్నతగా అడగగలుగుతామన్నమాట. అది శ్రీపాదులు ఇలాంటి లీలలు ఎన్నో చేసి భక్తులను అనుగ్రహిస్తూ ఇంకొంతకాలం కురుపురంలోనే ఉన్నారు. ఆయన నివాసం వలన ఆ కురుపురం ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఒకప్పుడు ఆయన, నేనింతకు ముందు అంబికకు జీవితాంతము పూజ చే శివ పూజ చేస్తే మరుజన్మలో నా వంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించాను. నాతో సమానుడు మరి ఒకడు లేడు కనుక నేనే ఆమె గర్భవాసాన అవతరించి నా మాట నిలబెట్టుకోవాలి అని తలచారు. అటు తరువాత ఒక ఆశ్వీజ మాసం కృష్ణపక్ష ద్వాదశి హస్తానక్షత్రము నాడు శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణానదిలో అంతర్హితులై మరి ఒక చోట వేరొక రూపంలో అవతరించారు. అయినప్పటికీ సూక్ష్మ రూపంలో కురుపురంలోనే ఉన్నారని తెలిపే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో కురుపురం దర్శించే వారికి ఆ స్వామి ప్రత్యక్షుడే. అందువల్లనే కురుపురం అంతటి శ్రేష్టమైన క్షేత్రం.
ఈ మధ్యనే మనం ఈ గ్రంథానికి ముందే కదా శ్రీపాద శ్రీవల్లభ లీలా వైభవం అని చక్కగా ఆ కురుపురంలో స్వామివారు వచ్చిన లగాయతు, అక్కడ జరిగినటువంటి అద్భుత లీలలు, వారి విశేషాలు అన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. గోకర్ణం నుండి కురు కురుపురం వచ్చాక ఏమిటి అసలు శ్రీపాద చరిత్ర అనేటువంటి అంశం తెలుసుకోవాలి అనే జిజ్ఞాస ఉంటే తప్పకుండా శ్రీపాద లీలా వైభవం ఆ గ్రంథం చదివితే మనకి చాలా మంచి పరిజ్ఞానం కలుగుతుందమ్మా. ఇది శ్రీ గురు చరిత్ర నవమోధ్యాయం సంపూర్ణం. శ్రీదత్తాయ నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఏతత్ఫలం సర్వం. మనము శ్రీ గురు చరిత్ర దశమోధ్యాయానికి చేరుకున్నామమ్మా. నవమోధ్యాయ పరంగా మనం ఆ యొక్క రజకుడు తన మనస్సులోని కోరికని శ్రీపాదుల వారి వద్ద వ్యక్తపరచటం. ఏమిటి తన మనసులోని కోరిక అంటే, విహారంతో ఉన్నటువంటి ఆ యువరాజు ఆ ఆ వైభోగం చూసి తను కూడా అంతటి వైభోగాన్ని పొందితే బాగుండు, ఇంతటి వైభోగం పొందడానికి ఇతను ఏ ఎలాంటి గురువుని ఆశ్రయించాడో కదా అని చెప్పి కూడా అనుకుంటారు కదా. మళ్ళీ అజ్ఞానం వలన ఇట్లా భ్రమించా కానీ నిజానికి ఆ యొక్క గురు సన్నిధియే నిజ సౌఖ్యం అనేది తర్వాత మళ్ళీ అనుకుంటాడు మనసులో. సరే, శ్రీపాదులు వారు గ్రహించి ఏమిటి నీ మనసులోని కోరిక? మనసులో అసలంటూ ఒక జిజ్ఞాస, ఒక వాంఛ, ఒక ఈప్సితం కలిగిందా అంటే తప్పనిసరిగా అది వాసన అయిపోతుంది, విషయ వాసన. అది మంచైనా చెడైనా. ఏదో మనం మాట వరుసగా అంటూ ఉంటాం, అట్లా ఉంటే కనుక అని అనుకున్నామే అనుకో, ఓహో నీ కోరిక ఇదే అని చెప్పి ఇంత చచ్చి చెడు చేసుకున్నటువంటి ఆధ్యాత్మికం దానికి వినియోగించేసి మరి నువ్వు అడిగావు కదా, మరి అది కూడా ఆ అనుభవం కూడా నీకు కావాలి, లేని పక్షాన మోక్షానికి మరి అది ఆటంకం అవుతుంది కదా మరి వాంఛలు ఉంటే కనుక. అట్లా ఇంకా ఇంకా మనకి జన్మలు పెరిగేటువంటి ఇది మన చేతుల్లోనే ఉంటుంది. అందుకని బెటర్ మనల్ని భగవంతుడు ఎట్లా ఉంచదలుచుకున్నాడో మనం అట్లాగే ఉంచితే మంచిది. మరీ మీది మిక్కిలి మరీ ఇదిగా ఉంటే ఎటు సద్గురువు ఉన్నారు, మ్యాక్సిమం ఆయన మనకి ఛత్రం తప్పనిసరిగా ఇస్తారు కదా. దశమోధ్యాయానికి వచ్చాం కదా. అయితే శ్లోకం ఏమిటి అంటే, విశ్వాసఘాతినశ్చోరాన్ స్వభక్తఘ్నాన్ నిహత్య యః జీవయామాస భక్తం స శ్రీదత్త శరణం మమ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి చెప్పినదంతా శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణానదిలో అంతర్ధానమై వేరొక చోట మరి ఒక అవతారమెత్తారని చెప్పారు కదా. అటువంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురువపురంలో ఉన్నారని, ఇప్పటికీ అక్కడ తమను ప్రార్థించిన భక్తులను రక్షిస్తున్నారని కూడా చెప్పారే, అదెలా సాధ్యం అని అడిగాడు. నాయన, శ్రీపాదస్వామి సాక్షాత్తు భగవంతుడే. భగవంతుని మహిమకు అంతులేదు. ఆయన ఏమైనా చేయగల సమర్థుడు. మొదట ఒక్కడుగా ఉన్న తరువాత త్రిమూర్తుల రూపం ధరించి వేరువేరు కార్యాలు చేయడం లేదా? శ్రీపాదులు ఆ త్రిమూర్తుల స్వరూపమే. ఆయన మహిమకు సంభవము అసంభవము అన్నది లేదు. ఆయన అంతర్ధానమయ్యాక కూడా ఆ క్షేత్రంలో తమను ఆశ్రయించిన భక్తులను రక్షిస్తున్నారని తెలిపే దివ్య లీలను ఒకదానిని చెబుతాను వినుము. కాశ్యప సగోత్రీకుడైన వల్లభేశుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసుకుని జీవిస్తూ ఉండేవాడు. అతని కుటుంబం చాలా పెద్దది. కురువపురంలో అంతర్హితుడైన శ్రీపాదస్వామి తమను సేవించిన భక్తులను రక్షిస్తూ సూక్ష్మ రూపంలో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతను స్వామికి భక్తుడయ్యాడు. ఈ యొక్క వల్లభేశుని గురించి ఏం చెప్పుకున్నాం శ్రీపాద లీలా వైభవంలో? వల్లభేశుడు శ్రీపాదుల వారికి బాల్య స్నేహితుడు పిఠాపురంలో. ఆ తరువాత కురుపుర కురుపురంలో ఉన్నారని తెలుసుకుని తన కష్టాలన్నీ కూడా రూపుమాపుకుని చక్కగా ఏదైనా స్వతంత్రంగా చక్కగా అంటే తనకి ఒక్క తన తన ఉదర పోషణార్థం ఇతరులపై ఆధారపడకుండా అలా అనుకుని ఆయన కురుపురం వస్తే అక్కడ ముందర కళ్యాణం అవుతుంది వారికి, సుబ్బలక్ష్మి అనేటువంటి అమ్మాయితో అనుకుంటారు కదా. అయితే ఆశ్చర్యపోతాడు, ఇదేమిటి నేనేదో అడగటానికి వస్తే ఈయన ఇట్లా పెళ్లి చేశారు అని చెప్పి. అయితే పసుపు వ్యాపారం అవి తర్వాత క్రమశః మొదలెట్టుకుని చక్కగా దినదినాభివృద్ధి చెందటం అదంతా కూడా వృత్తాంతం అక్కడ మనం చాలా స్పష్టంగా తెలుసుకున్నాం కదా. అయితే ఇక్కడ ఏమిటి అంటే స్వామికి భక్తుడయ్యాడు. ప్రతి సంవత్సరం నియమంగా ఒక్కసారైనా కురువపురం దర్శించి స్వామిని సేవిస్తూ ఉండేవాడు. ఒకనాడతడు స్వామిని స్మరించి తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే ఒకసారి స్వామి దర్శనానికి కురుపురం వెళ్ళి ఆయన ప్రీతి కొరకు వేయి మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు. అప్పటి నుండి అతడు స్వామిని స్మరించి ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ స్వామి దయ వలన అతడు ఆశించిన దానికంటే ఎన్నో రెట్లెక్కువగా లాభం రాసాగింది రాసాగింది. అందువలన అతని భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి. అతడు తనకొచ్చిన లాభానికెంతో సంతోషించి తన మ్రొక్కు చెల్లించడానికి కావలసినంత డబ్బు మూటగట్టుకుని కురువపురానికి బయలుదేరాడు. నలుగురు దొంగలు అతని వద్ద ఎంతో డబ్బున్నదని పసిగట్టి యాత్రికుల వేషాలు ధరించి అతనికి తోడైనారు. తాము కూడా ప్రతి సంవత్సరం కురువపుర యాత్ర చేస్తుంటాము అని చెప్పి అతనికి అతనితో ఎంతో ఆదరంగా ప్రవర్తించి అతనిని నమ్మించారు. ఇలా రెండు మూడు రోజులు ప్రయాణం చేసి వాళ్ళంతా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి చేరగానే ఆ దొంగలతనిపై పడి అతని తల నరికి అతని వద్దనున్న ధనం అపహరించారు. తరువాత ఆ సంగతి ఎవ్వరికీ తెలియకుండా చేయాలని తలంచి ఆ దేహాన్ని దహనం చేయడానికి కూడా సిద్ధమయ్యారు. వల్లభేశుడు మరణించే ముందు చివరి క్షణంలో శ్రీపాద శ్రీవల్లభ అని కేకపెట్టాడు. అందువలన భక్త రక్షకుడైన శ్రీపాద శ్రీవల్లభులు జడలు భస్మము త్రిశూలము ధరించిన యతిరూపంతో ఆ దొంగలకు ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్లను పొడిచి చంపాడు. అప్పుడు ఆ దొంగలలో ఒకడు ఆయన పాదాలపై పడి, ప్రభూ, నేను దుష్టబుద్ధితో ఈ బ్రాహ్మణుని వెంబడించలేదు. నేను తెలియక వీరిని దారిలో కలిశాను. నిజానికి నేను ఎన్నడూ దొంగతనం చేసి ఎరుంగను. సర్వ సాక్షి అయిన మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే బోధపడుతుంది. స్వామి, నన్ను క్షమించి విడిచిపెట్టవలసినది అని ఆయనను శరణు వేడాడు. స్వామి అతనికి అభయమిచ్చి కొంచెం విభూది ప్రసాదించి దానిని వల్లభేసుని శరీరంపై చల్లి తెగిపడియున్న తలను మొండానికి అతికించమని ఆదేశించారు. అతనలా అతికిస్తూ ఉండగా శ్రీపాదస్వామి వల్లభేసుని శిరస్సుపై తమ అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతర్ధానమయ్యారు. వల్లభేసుడు తిరిగి బ్రతికాడు. అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయమైంది. అతని ప్రక్కన ఉన్న ఒక్క వ్యక్తి మాత్రమే ఉన్నాడు. వల్లభేసునికి అంతకుముందు జరిగినది ఏమీ గుర్తులేదు. అందువలన అక్కడ చచ్చిపడి ఉన్న దొంగ దొంగలను చూచి ఆశ్చర్యపడి, వీళ్ళందరూ ఎలా మరణించారు? నీ ఒక్కడివే ఎలా బ్రతికి వచ్చావు? ఇంత జరిగినా నీ ఒక్కడివే ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి అని అడిగాడు. అప్పుడు అతను, అయ్యా, ఇప్పుడొక అద్భుతమైన దైవలీల జరిగింది. మనననుసరించి వచ్చిన వారు దొంగలే గాని యాత్రికులు కారు. వారు మిమ్ములను చంపి మీ ధనం అపహరించారు. ఇంతలో ఒక తపస్వి వచ్చి ఈ దొంగలను చంపి నిన్ను బ్రతికించినారు.
నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతర్ధానమయ్యారు. ఆ మునీశ్వరుడు ఎవరో గాని సాక్షాత్తు పరమశివునిలా ఉన్నారు అని చెప్పాడు. ఆ మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభులేనని తెలుసుకుని భగవంతుడైన ఆయన దర్శనం తనకు లభించనందుకు వల్లభేశుడు ఎంతో పరితపించాడు. అతను వెంటనే అమితోత్సాహంతో ఆ ధనం తీసుకుని కుర్వపురం చేరాడు. అక్కడ శ్రీపాదుని పాదుకలను సకలోపచారాలతో పూజించి ముందు తాను అనుకున్నట్లు వెయ్యి మందికి గాక నాలుగు వేల మంది బ్రాహ్మణులకు సంతృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో వారందరినీ సత్కరించి సంతోషపెట్టాడు. ఈ విధముగా శ్రీపాదస్వామి కురువపురంలో అదృశ్యంగా ఉంటూ ఇలాంటి లీలలు ఎన్నో చేశారు. నేటికి సజ్జనులకు అక్కడ ఆయన దర్శనమిచ్చారు, దర్శనమిస్తారు. సాయిరాం. అయినప్పటికీ ఆయన శ్రీ నృసింహ సరస్వతి అనే యతిగా వేరొక చోట అవతారమెత్తి లోకోద్ధరణ చేశారు. భక్తులెక్కడ ఉన్నప్పటికీ శ్రీపాద స్మరణ చేస్తే చాలు, వారికి స్వామి అభీష్టాలనిచ్చి రక్షిస్తాడు. ఆయన స్మరణకు అనుగుణమైన నామం తరతరాలుగా ఇలా ఉన్నది అన్నారు సిద్ధముని. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర అని. ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి అంశాలు ఏమిటి అంటే, ఇప్పుడు ఆ దొంగలు అతని పడి అలా అతన్ని సంహరిద్దామని ప్రయత్నం చేస్తున్న క్షణంలో ఆయన ఏమని కేక వేశాడు? వల్లభేశుడు శ్రీపాద శ్రీవల్లభ అని కేక పెట్టాడు కదా. అది అలా కేక పెట్టాడు అంటే నిరంతర నామస్మరణ వలనే అది సాధ్యమవుతుందమ్మా. ఉత్తప్పుడల్లా ఎంతో స్మరణ చేయగా నర నరానికి జీర్ణమైపోగా ఆ మృత్యు సమయంలో అలా వస్తుందన్నమాట నాలుక మీదకి ఆ నామం. అది అప్పటికప్పుడైతే రాదు. ఎందుకని అంటే ఆ క్షణాన ఇతనంటే ఇప్పుడు బలాన్ మరణం, మా వాళ్ళు చంపబోతున్నారు, భయంతో ఇప్పుడు భయంతోనో భక్తితోనో ఇంకోటితోనో మొత్తానికి పిలవాలి. పిలవగా పిలవాలి అంటే ఆ నామం మనకి జీర్ణమై ఉండాలి. ఆ నామం ఎడల భక్తి, మనకి అపారమైన భక్తి ఉంటేనే అది సాధ్యపడుతుంది. అది మామూలుగా తీసుకుంటే అసలు మరణ సమయంలో ఎన్నెన్నో బాధలు కలిగేటువంటి అవకాశం, భయభ్రాంతులు అవి ఉంటాయి. కాబట్టి ఆ సమయాన మరి నామం ఉచ్చరించే బదులు ఆ తీవ్ర భయాందోళనలతోనే జీవుడు ఇదయ్యే ఇది ఉంటుంది. కాబట్టి ముందరి నుంచే ఒక నామాన్ని, ఒక పట్టుకొమ్మని ఆశ్రయించుకుని ఉంటే అది మనకి వంట పట్టిపోయి ఆ సమయాన్ని కూడా ఆ నామాన్ని స్మరిస్తే తప్పనిసరిగా మనకి జన్మ సార్థకతే కాక మరు జన్మ మంచి జన్మని ప్రసాదించేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అది ఏమ్మా నా భావన అర్థమైందా? తర్వాత ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో మహనీయులు సంచరించినటువంటి క్షేత్రాలు కదా, ఇప్పుడెందుకు వెళ్ళడం అనేటువంటి వితండవాదనలకి ఇదొక సమాధానం. ఏమిటి అంటే, మరి మహనీయులు అప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో ఎక్కడెక్కడో సంచరించినప్పటికీ వాళ్ళు ఒక్కసారి సంచరించారు అంటే ఆ క్షేత్రంలో వారి యొక్క సూక్ష్మ రూపం తప్పనిసరిగా సంచరిస్తూ ఉంటుంది, భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. అది కూడా మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. అందుకని తీర్థాలు, యాత్రలు, నదీ స్నానాలు ఇవన్నిటికీ కూడా సత్ఫలితం ఖచ్చితంగా ఉంటుంది అని గ్రహించాలి. ఏమ్మా, ఇది దశమోధ్యాయం సంపూర్ణం. శ్రీదత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శుభం భూయాత్.